హలో అండి, welcome to my channel. Murukulu ఇవి క్రిస్పీగా గుల్లగా రావాలంటే నేను చూపించిన విధంగా చేయండి. చాలా పర్ఫెక్ట్గా నోట్లో వేసుకుంటూనే కరిగిపోతాయి. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఓకే, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను 1 కేజీ వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇందులోకి పుట్నాలు ఒక గ్లాసుడు మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. ఈ పుట్నాల పౌడర్ని బియ్యపిండిలో వేసి కలుపుకోవాలి. ఇందులోకి మనం సరిపడ కారం, తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది. దీన్ని కాస్త నలిపి వేసుకోవాలి. చూడండి, కాస్త చేత్తో నలిపి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇట్లా వేసుకోండి. ఒక గ్లాస్ నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు ఎక్కువ ఉంటేనే ఇందులో బాగుంటుంది. తర్వాత జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అది కొంచెం వేయించిన ధనియా పౌడర్ అండి. ఇందులో కొంచెం లవంగాలు, ఇలాచీ అన్నీ మిక్స్ చేసి పట్టుకున్న పౌడర్ ఇది. ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను. వేసుకుంటే బాగుంటుంది, లేకపోయినా పర్లేదు. వేడి నీళ్ళు మరిగించుకోవాలండి. వేడి నీళ్ళు మరిగించుకొని ఈ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. తడి పొడిలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు, ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వేడికి కాస్త అది ఉమ్మగిలినట్టు అవుతుందండి. ఈ వేడి నీళ్ళు పోయడం వల్ల మనకి ముద్ద అనేది చక్కగా వస్తుంది. మనకు మురుకు అనేది తీగ తెగిపోకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ దీన్ని వాటర్ వేసుకొని ముద్దలా కలుపుకోవాలి. మనం పుట్నాల పిండి వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి మన మురుకులు అనేవి క్రిస్పీగా వస్తాయండి. చాలా గుల్లగా టేస్టీగా బాగుంటాయి. పిండిని చక్కగా కలుపుకోవాలి. ఇలా ఉండేలా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని మనం మురుకుల పావులో వేసుకొని మురుకుల పావుకి కాస్త తడి పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో వేసుకొని ఫిల్ చేసుకుందాం.
ఒక కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ మురుకులని చుట్టుకోవాలి. నేను కవర్ వేసుకున్నాను. ఇవి చూపించిన విధంగా మనకు నచ్చిన షేప్లో చుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకు కరకరలాడే మురుకులు రెడీ అయిపోతాయండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా పిల్లలు ఎంతో ఇష్టపడే రుచికరమైన మురుకులు రెడీ. ఇంట్లోనే మీ పిల్లలకి హెల్తీగా ఇలా చేసి పెట్టండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.